గీతా కార్మికులకు నమస్కారం. నేను మీ బుర్ర శ్రీనివాస్ గౌడ్, కల్లు గీతా కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కాటమయ్య రక్షణ కవచం ట్రైనింగ్ ప్రోగ్రాం జిల్లా కోఆర్డినేటర్ని. గత సంవత్సరంగా నేను సేఫ్టీ మోకులకు పై ట్రైనింగ్ ఇవ్వడం, ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. అయినా గీతా కార్మికులు వాటిని వాడకుండా పక్కకు పెట్టడం, అవగాహన లోపంతో మాకు అర్థం కాలే అనడం, నాకు నిత్యం ఫోన్లు చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి క్రమంలో ఒక వీడియో వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందని ఆ వీడియో చేసి మీకు పంపించడం జరుగుతూ ఉంది. అది ఎలా వినియోగించాలి అన్న అంశంపై ప్రత్యక్షంగా మోకు ఫిట్ చేయడము, తర్వాత తాడెక్కించడము, ఆ జాగ్రత్త ఎలా ఉంటుంది అన్న అంశాలపై మీకు వీడియో తీసి చూపించడం జరుగుతుంది. ఇటువంటి అంశాల మీద ప్రతిసారి వీడియో చేయాలన్న ఆలోచనతో చేస్తున్నాను. మీరు పక్కనున్న బెల్ గంటను కొట్టి దాన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిసారి నేను చేసే వీడియోలు మీకు వస్తాయని ఆశిస్తూ, ఇది కాటమయ్య రక్షణ కవచం. గీతా కార్మికుల ప్రాణాలు కాపాడడానికి ప్రభుత్వం అందిస్తున్న కాటమయ్య రక్షణ కవచం. ఇందులో 6 వస్తువులు ఉంటాయి. 6 వస్తువుల్లో మొదటిది బెల్టు. ఈ బెల్టును దాదాపు గుట్టలు ఎక్కడానికి ప్రయత్నించే వారి దగ్గర నుండి సేకరించడం జరిగింది. వాళ్ళు గుట్టలు ఎక్కినప్పుడు జారి పడకుండా ఉండడానికి, ప్రమాద బారిన పడి ఉండడానికి వాళ్ళు బెల్ట్ ధరిస్తారు. ఆ బెల్ట్నే మనకు ఇవ్వడం జరిగింది. ఈ బెల్ట్ ధరించేటప్పుడు ఇది ముందు భాగంలో ఉండే విధంగా సేమ్ డ్రాయర్ వేసుకున్నట్టుగానే, ప్యాంటు తొడుక్కున్నట్టుగానే ఈ రెండు ఇట్ల మధ్య నుంచి కాళ్ళు పెట్టేసి తొడుక్కోవాల్సి ఉంటుంది. దీనికి మనం బెల్ట్ టైట్ చేసుకోవడానికి ఉంటుంది. రెండవ పరికరం ఈ గుయ్యి పట్టి. ఈ గుయ్యి పట్టి ద్వారా మనం దీన్ని గుయ్యి జారిపోకుండా ఈ గుయ్యి ఇందులోంచి తీసి ఇది కాలుకు ఉంచుకోవడం జరుగుతుంది. ఈ రెండవ పరికరం. మూడవది తాడు. మనం జారినప్పుడు పడిపోకుండా ఉండడానికి ఇది మోకు చుట్టు భాగంలో వస్తుంది ఈ తాడు. ఇది క్లిప్పు, నట్టు, ఇది బోల్ట్. ఇది దీనికి వేసి లాక్ చేసుకోవాలి. లాక్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ లాక్ చేయడానికి వాడే పరికరం ఇది. ఈ 3 క్లిప్పులు ఉంటాయి. మనం వాడే మోకుకు జానడు వెడల్పుతోని ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మోకు మధ్య భాగంలో ఒకటి, జానడు వెడల్పుకు అటొకటి ఇటొకటి ఈ క్లిప్పు ఫిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి స్పానర్లు అవసరం లేదు. దీన్ని ఫిట్ చేసే ముందు ఈ కింది భాగంలో మోకు వచ్చే విధంగా, పై భాగంలో తాడొచ్చే విధంగా ఫిట్ చేసుకోవాలి. దీనికి స్పానర్ లేకుండా ఉంటుంది. ఆటోమేటిక్గా టైట్ చేసుకొని ఈ విధంగా ఏటవాలుగా పెట్టి మోకుకు లాక్ చేసుకోవాల్సి ఉంటుంది. మాకు తాకకుండా మోకుకు ఇలా ఉండే విధంగా టైట్ చేసుకోవాలి. ఇది గాడు పరికరం. మనం పొరపాటున జారి పడినప్పుడు మనం తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది కనుక దీన్ని వాడడం చాలా ఉత్తమం. ఇది మనం మోకు ముత్తా ధరించే ముందు లోపల ధరించుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 6 పరికరాలు ఏ విధంగా పనిచేస్తాయో మోకుకు ఫిట్ చేసి మీకు చూపెట్టడం జరుగుతుంది.
మనం వీడియోలో చూస్తున్నట్టుగా మోకుకు మధ్య భాగంలో సెంటర్ భాగం తీసుకొని ఆ క్లిప్పును రెండుగా విడదీసి అందులో కింది భాగం మోకుకు వచ్చేలా, పై భాగం తాడు ఉండేలా దానిని బిగించుకోవాల్సి ఉంటుంది. ఇలా బిగించడం దానికి స్పానర్లు అవసరం లేకుండా స్వతహాగానే దానికి ఉన్న పరికరంతో తిప్పితే సరిపోతుంది. ఇలా రెండు భాగాలను కలిపి మనకు ఇచ్చిన స్క్రూను నట్టుతో బిగించాలి. దానికి ఎటువంటి పరికరం అవసరం లేకుండా, స్పానర్ అవసరం లేకుండా బిగించవచ్చు. ఆ నట్టు కూడా లోపలి వైపుగా, బొడిపే లోపలి వైపుగా ఉండే విధంగా చూసి దానిని బిగించాలి. దానికి ఉన్న పరికరంతో తిప్పుతూ టైట్ చేస్తే ఆటోమేటిక్గా టైట్ అవుతుంది. టైట్ కాగానే దాన్ని కొంచెం ఎడవాలుగా ఉంచి లాక్ చేయాలి. లాక్ చేస్తే ఫుల్ టైట్ అవుతుంది. అది చిత్రంలో చూసినట్టుగా అలా లాక్ ప్రెస్ చేయాలి. ఇలా జానడు వెడల్పుతోని మధ్యలో ఇటు జానడు అటు జానడు వెడల్పుతోని మిగతా రెండు క్లిప్పులు ఫిట్ చేయాలి. అనంతరం మనకిచ్చిన తాడు తీసుకొని ఆ మోకు పై భాగంలో ఉన్న రంధ్రం గుండా ఈ తాడును తీయాలి. ఆ కొలికిడి ఎక్కడైతే ఉందో దీని కొలికిడి కూడా అక్కడే ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా తాడును మూడు రంధ్రాల నుంచి తీయగా తీసి ఆ కొలికిడి భాగంలో ఆ కొలికిడి ఉండేలా చూసుకోవాలి. తర్వాత ఒకటి ముడి ఉంటుంది. 8వ నంబర్ ముడి వచ్చేలా తాడును చిత్రంలో చూపినట్టుగా తీస్తే 8 ముడి వస్తుంది. మరొకసారి చూపెట్టడం జరుగుతుంది. తాడును ఇలా పట్టుకొని వెనక నుండి ఇలా పట్టుకొని వెనక నుండి ఒక రౌండ్ వేసి మళ్ళీ వెనక నుండి లోపలికి తీస్తే 8వ నంబర్ ముడి వస్తుంది. ఈ ముడి నిరంతరం ఎప్పటికీ దాన్ని విప్పాల్సిన అవసరం లేదు. విప్పాల్సిన అవసరం లేకుండా ఆ ముడి ఎప్పటికీ అలానే ఉంటుంది. దానికి తోడు ఇది మనం ప్రస్తుతం చిత్రంలో చూపిస్తున్నది బెల్ట్. పైనుంచి జారి పడకుండా ఉండడానికి రక్షణ కవచం ఇది. ఈ బెల్టును గుట్టలెక్కే వాళ్ళు ఉపయోగించేవారు. దాని బెల్ట్ సహాయంతో మనం కూడా ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆ బెల్టును అచ్చం సేమ్ డ్రాయరు ప్యాంటు ఎలా తొడుక్కుంటామో అలాగే తొడుక్కోవాలి. ఆ ముందు భాగం ఆ క్లిప్పు ఆ పైన క్లాంపు మనకు ముందు భాగంలో వచ్చే విధంగా ఉండాలి. సేమ్ బెల్ట్ పెట్టుకున్నట్టుగానే దాన్ని టైట్ చేసుకోవచ్చు. అన్ని భాగాలు అటు నడుము టైట్ చేసుకొని ఆ మిగతా భాగాన్ని వెనకాల తోయొచ్చు. బొడ్డు పైకి ఉండేలా కట్టుకోవాలి. అనంతరం కాళ్ళకున్న పట్టీలను కూడా టైట్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా బాగా టైట్ చేస్తే ఇబ్బంది ఉండదు. దీన్ని బొంత లోపల కట్టుకొని బొంత పైనుంచి కట్టుకుంటే సుఖంగా ఉంటుంది. బొడ్డు పైకి ఉండేలా ఆ క్లాంపు ఆ క్లిప్పు సెట్ చేసుకోవాలి. మిగతా భాగాలు ఏమైనా విడి భాగాలు ఉంటే వెనక వైపు బెల్టును సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాడుకున్న చివరి భాగం ఆ పక్కకున్న ఎక్స్ట్రా దానికి కట్టుకోవాలి. ఎందుకంటే కాళ్ళ మధ్యలో అటు ఇటు తాగకుండా ఉండడానికి కట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండవ ఎనిమిదవ ముడి ఎలా వేయాలో చూపెడుతున్నాను. మొదటి ఎనిమిదవ ముడి వేశాక దాన్ని మన బెల్ట్ నుంచి తీసాక ఎనిమిదవ ముడి మొదటి ఎనిమిదవ ముడి ఎలా వచ్చిందో దానిని రెండవ ఎనిమిదవ ముడి తాడు ద్వారా అలానే తీసుకువెళ్ళాలి. అలా తీసుకువెళ్తే మొదటి ఎనిమిదవ ముడి ఎలా వచ్చిందో రెండవ ఎనిమిదవ ముడి అలా వచ్చేలా దాన్ని తీసుకువెళుతూ ఇంచు ఇంచున్నర గ్యాప్ మాత్రమే ఉండేలా చూసుకోవాలి. ఆ విధంగా రెండు ఎనిమిది ముళ్ళు కనబడేలా 8 ముళ్ళు వేసుకొని అక్కడ ఇంచు ఇంచున్నర మాత్రం ఉండేలా చూసుకోవాలి. మనకు ఎంత వెసులుబాటు ఉంటుందో, మోకు తాడు ఎక్కేటప్పుడు ఎంత వెసులుబాటు ఉంటుందో అంత మాత్రమే ఉంచుకొని మిగతా అదంతా బయటికి తీసి కట్టి ఉంచుకోవాల్సి ఉంటుంది.
మనకు ఎక్కువ తక్కువ కావాలన్నా కూడా దాన్ని సరి చేసుకోవచ్చు. ఎక్కువ కావాలి అనుకుంటే లోపలికి, తక్కువ కావాలనుకుంటే బయటికి తాడును నెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం ఎంతో శ్రేయస్కరం. ఇప్పుడు తాడును ఆ క్లిప్ భాగంలో ఆ నట్టుకు మధ్యలో తాడు చుట్టూరా వచ్చినాక అలా బిగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మోకును బిగించుకోవాల్సి ఉంటుంది. ఈ నట్టు, ఈ బోల్టు దీనికి ఈ విధంగా బిగించాలని ఇంతకుముందుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి చూపెట్టడం జరుగుతుంది. కరెక్ట్ కొలికిడి దగ్గర ఉండేలా చూసుకుంటే సౌకర్యంగా ఉంటుంది.
ఇది గార్డు. మనం బొంత కట్టుకునే ముందు గార్డు కంపల్సరీ ధరించాల్సి ఉంటుంది.
ఇప్పుడు గీతా కార్మికుడు బెల్ట్ను ధరిస్తూ ఉన్నాడు. మడికొండకి చెందిన జనగాని రాజ్ కుమార్ గౌడ్ అతనికి బెల్ట్ ఫిట్ చేయడం జరిగింది. బెల్ట్ను ఫిట్ చేసుకున్నాక తాడును 8వ ముడి ఎలా వేయాలో మరొకసారి వేసి చూపించడం జరుగుతుంది. అలా తిప్పి ఇలా పెట్టడం వల్ల 8వ నెంబర్ ముడి వస్తుంది. మరొకసారి ఈ 8వ నెంబర్ చూడడం జరుగుతుంది. తాడును ఇలా పెట్టేసి వెనక నుండి ఒక రౌండ్ తిప్పి మరొకసారి వెనక నుండి ముందు గుంజేస్తే 8వ నెంబరు ముడి వస్తుంది. ఈ ముడి వచ్చేలా చూసుకోవాలి. ఇది ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు గుయ్యి పట్టి, గుయ్యి జారిపడి చాలామంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అది అలా కాకుండా గుయ్యికి పట్టితో లాక్ చేయడం జరుగుతుంది. గుయ్యి పట్టీని ఇలా పట్టీలోంచి తీసి కాలుకి బిగించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ గుయ్యి జారిపోయినా మన కాలుకు అలాగనే ఉంటుంది. ఆ మిగతా భాగం కాలుకు ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. తాడుకు చివరి భాగమైన ఎప్పుడైనా ఎక్స్ట్రా ఉంటే ఆ పక్కకు దాన్ని చుట్టుకోవాల్సి ఉంటుంది. ముడి వేసుకుంటే కాళ్ళ మధ్యలో పడకుండా ఉంటుంది.
ఈ 8వ ముడి ఇప్పుడు ప్రస్తుతం 8వ ముడి దీన్ని ఇందులో నుంచి తీసేసుకొని ఈ విధంగా ఈ 8వ ముడి ఈ తాడు ఎలా వచ్చిందో దాని తగ్గట్టుగా మళ్ళీ ఎలా బయటికి తీసుకురావాలి, ఓ ఇంచు ఇంచున్నర ఉన్న విధంగా ఈ తాడు ఎట్లా బయటకు వచ్చిందో అలా తీసుకెళ్తే ఇలా తీసుకెళ్తే ఇలా బయటకు వస్తుంది. 2 ఎనిమిదిలు కనబడతాయి. ఇక్కడ ఇంచు ఇంచున్నర ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. ఈ రెండో 8 ముడి మనం ఇప్పడం జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ 8 ముడి మాత్రం ఎప్పటికీ అలాగనే ఉంటుంది. ఓకేనా? ఈ రెండు ఈ విధంగా ఇక్కడికి వచ్చినాక తాడెక్కే ముందు దీన్ని లాక్ చేసుకొని ఒక థ్రెడ్ లూజ్ ఉండేట్టుగా చేసుకొని సేమ్ ఎప్పటిలాగే ఎక్కే ప్రయత్నం చేయాలి. కదా ఎక్కే వాళ్ళు ప్రతిసారి ఏంటంటే ఈ తాడును ఒకటి మంచిగా చూసుకొని మాకు ఒక మూరడు ఒక ఫీటు ఫీటున్నర ఉండే విధంగా మాత్రం చూసుకుంటే కిందికి బాగా జారడానికి అవకాశం లేకుండా ఉంటుంది.
లెంత్ మూరెడు ఉంటే సరిపోతాయి కదా మూడు.
రాజుగారు, జనగాం రాజుగారు, మడికొండ గీతా కార్మికుడు. గుయ్యి పట్టి కాలుకి ఈ విధంగా బిగించుకోవాలి, కాలుకుంటుంది.
అలా తాడు పైకి ఎక్కాక కొంచెం మనం సెట్ చేసిన రోపును సెట్ చేసుకొని మోకు తప్పిస్తే మనం ఆటోమేటిక్గా ప్రమాదవశాత్తు ఎలా పడతామో అలా ఉండడం జరుగుతుంది. పొరపాటున మనం పడినా కూడా ఇలాగనే ఉండడం జరుగుతుంది. కావున చూపించడం కోసం మాత్రమే చేయడం జరుగుతుంది, కానీ మనం పడేటప్పుడు ఏ విధంగా పడతామో మనకే తెలియదు. కావున మొత్తం జారిపోయి పడాల్సి ఉంటుంది. ఆ పడ్డ క్రమంలో తాడు మాకు మనం మనిషి రెండు తొడల మధ్యకు తాడు రావాల్సి ఉంటుంది కనుక గాడు ధరించాల్సిందే. అలా పైన జారిపడ్డాక గుయ్యి జారిపోవచ్చు. జారిపోయినా కూడా మన కాలికి అలాగనే ఉంటుంది. మనం జారినా కూడా అక్కడ అలానే మనం ఉంటాం. దానిని నిదానంగా సెట్ చేసుకొని మళ్ళీ ఓపిక తెచ్చుకొని సెట్ చేసుకొని పైకి ఎక్కొచ్చు. మనం పైకి ఎక్కే క్రమంలో మోకును కాకుండా ఓన్లీ తాడు మాత్రమే పట్టుకొని కాళ్ళు నిర్రదన్ని తల కిందికి మోకు వచ్చేలా చూసుకుంటే ఇబ్బంది ఉండదు. పొరపాటున మోకును పట్టుకుంటే తాడు లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక తాడును మాత్రమే పట్టుకొని మోకును అందుకునే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా సేఫ్టీ కిట్టు వాడితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అందరూ వాడే ప్రయత్నం చేయండి.
ఈ విధంగా చిన్నగా ఒక 5 నిమిషాలు మనం ఇబ్బంది అనుకోకుండా సేఫ్టీ మోకు కిట్ వాడితే ప్రాణాలు నిలుపుకోవచ్చు. 99% అవకాశం ఉన్నది. గీతా కార్మికులు నిర్లక్ష్యం వహిస్తేనే ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది కనుక ఈ కిట్టు ఇచ్చిన వాళ్ళందరూ వాడే ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.